పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండలానికి చెందిన ప్రజాశక్తి విలేకరి మాల్యాడ రామారావుపై ఆ మండల టీడీపీ అధ్యక్షులు గుల్లా వేణుగోపాల్ నాయుడు చేసిన దాడిని ఖండిస్తూ ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ అలాగే Andhra Pradesh union of working journalist నేతృత్వంలో నిరసన తెలిపారు. దాడి చేసిన వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు.
జర్నలిస్టులపై దాడులను ఖండిస్తూ ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్, ఆంధ్రప్రదేశ్ union of working journalist union సంయుక్తంగా సోమవారం నిరసన వ్యక్తం చేశారు. పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండలం ప్రజాశక్తి విలేకరి ఎం రామారావు దాడిని ఖండిస్తూ tenali కలెక్టర్ కార్యాలయంలో పరిపాలనా అధికారి శ్రీధర్ బాబుకు వినతి పత్రం సమర్పించారు. విలేకరుపై దాడి చేసిన టీడీపీ మండల అధ్యక్షుడు గుల్లా వేణుగోపాల నాయుడుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు కనపర్తి రత్నాకర్ మాట్లాడుతూ జర్నలిస్టుల రక్షణకు ప్రభుత్వం శ్రద్ధ వహించాలని, రక్షణ చట్టాలను అమలు చేయాలని కోరారు. రాజకీయ పార్టీల నేతలు వారిపై వార్తాపరమైన అభియోగాలు ఏమైనా ఉంటే వార్త రాసిన విలేకరులపై చట్టబద్ధమైన చర్యలు తీసుకునేందుకు ప్రయత్నించాలి, కానీ భౌతిక దాడులు చేయటం హేయమైన చర్య అని అన్నారు. ఫెడరేషన్ జిల్లా కార్యదర్శి అంబటి శ్యామ్ సాగర్ మాట్లాడుతూ అధికార పార్టీ యొక్క తప్పులను ప్రజలకు తెలియపరచాల్సిన బాధ్యత విలేకరులపై ఉంటుందని గుర్తు చేశారు. విలేకరులపై దాడి చేసిన వేణుగోపాల్ నాయుడును ఇప్పటివరకు పోలీసులు అదుపులోకి తీసుకోకపోవటం, చట్టపరమైన చర్యలను అమలు చేయకపోవటంలో ఆంతర్యమేమిటని ప్రశ్నించారు. ప్రజాశక్తి tenali డివిజన్ ఇన్ఛార్జి ప్రభాకర్ రావు మాట్లాడుతూ ఈ ఘటనకు రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టు సంఘాలు, ప్రజాస్వామ్యవాదులు ఖండించారని, ఇప్పటికైనా ప్రభుత్వం దాడి చేసిన వేణుగోపాల్ నాయుడుపై చర్యలు తీసుకోవాలని అన్నారు. విలేకరులకు రక్షణ కల్పించడంలో ప్రభుత్వం బాధ్యతాయుతంగా ఆలోచించాలని అన్నారు. కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ union of working journalist నాయకులు శేషం ప్రదీప్, నాగమల్లేశ్వరరావు, మారిశెట్టి భాస్కర్, దుర్గాప్రసాద్, నరసింహ, tenali ఫెడరేషన్ నాయకులు ఎస్ఎస్ జహీర్, సిహెచ్ చంద్రశేఖర్, అచ్యుత సాంబశివరావు, దేవరపల్లి నాగరాజు, ఉన్నం భూషణం, దేవరపల్లి రవికిరణ్, శ్రీరామ్ సుభాష్, కోడూరు నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
నిన్న పార్వతీపురం జిల్లా మక్కువ మండల గ్రామ ప్రజాశక్తి విలేకరి ఎం రామారావుపై ఆ మండల టీడీపీ అధ్యక్షుడు గల్లా వేణుగోపాల్ నాయుడు చేసిన దాడిని మేము tenali జర్నలిస్టుల తరపున ఉమ్మడిగా ఖండిస్తున్నాం. Andhra Pradesh working journalist federation Tenali, Andhra Pradesh union of working journalist Tenali ఈ రెండు సంఘాల జర్నలిస్టు సంఘాల తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వం జర్నలిస్టులకు ప్రత్యేక రక్షణ చట్టాలు కల్పించాలని, ఆయా జర్నలిస్టులకు పూర్తిగా రక్షణగా నిలవాలని కోరుతున్నాం.
ఎవరైతే దా దాడి చేశాడో వేణుగోపాల్ నాయుడు, ఇప్పటివరకు అతని మీద చట్టపరమైన కంప్లైంట్ ఇచ్చినా కూడా, పోలీసులు కంప్లైంట్ ఇచ్చినా కూడా దాడికి గురి కాబడ్డ విలేకరి ఇంతవరకు అది ఎఫ్ఐఆర్ కాలేదు, అతన్ని అరెస్ట్ చేయలేదు. తక్షణమే అరెస్ట్ చేయాలని, లేకపోతే జర్నలిస్టులు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమిస్తారని హెచ్చరిస్తూ వినతిస్తూ ఈ రోజున మేము tenali సబ్ కలెక్టర్ గారికి వినతిపత్రం అందజేశాం. దాడి చేసిన వారిని క్షమించకుండా వెంటనే కఠినంగా శిక్షించాలని.
బాధ్యత గల విలేకరులు వెళ్ళి వార్తా కథనాలు రాసే క్రమంలో ప్రజలకు తెలియపరచాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని తర్వాత వచ్చే పేపర్లో మేము రాసే కథనాల ద్వారా తెలుస్తాయి. మరి అటువంటి కథనాలని, వాస్తవ కథనాలను రాసే క్రమంలో ఇట్లాంటి భౌతిక దాడులు దిగటం ఇది హేయమైన చర్య. దీన్ని ఫెడరేషన్ తీవ్రంగా ఖండిస్తుంది. మరి మాతో పాటు ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్స్ సంఘాలు కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి. ప్రభుత్వం దీనిపై దృష్టి పెట్టాలి.
రాష్ట్రంలో జర్నలిస్టుల మీద దాడులు పెరిగిపోతున్నాయని చెప్పేసి చెప్పుకుంటున్నాము. ఆందోళన చెందుతున్న సమయంలో కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలో సంవత్సరం కూడా కాలేదు. అధికార పార్టీ జర్నలిస్టులకు అధికార పార్టీ పార్టీ జర్నలిస్టులకు అండగా ఉండాల్సిన నేపథ్యం, ప్లస్ అదే పార్టీ ప్రభుత్వం ఉంది ఈ రాష్ట్రంలో. ఆ ప్రభుత్వం జర్నలిస్టులకు రక్షణ కల్పించాల్సి ఉంది. ప్లస్ ఎన్నో సంవత్సరాల నుంచి డిమాండ్ చేస్తున్నాం, జర్నలిస్టులకు రక్షణ చట్టాలను ఏర్పాటు చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాం. అయినా అదే.